నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. బెంగళూరుకి చెందిన బాలసుబ్రహ్మణ్య ఆర్కే గారు తనకు జరిగిన అద్భుతాన్ని ఇలా పంచుకుంటున్నారు. నేను చాలా సంవత్సరాలుగా వెన్నునొప్పితో బాధపడుతున్నాను. ఇటీవల వెన్నునొప్పి చాలా తీవ్రంగా మారి నేను కొద్దిసేపు కూడా కూర్చోలేకపోతున్నాను. ఇది ఇంచుమించు స్లిప్ డిస్క్ కావచ్చునని వైద్యులు పేర్కొన్నారు. ఇక నుండి నేను జీవితాంతం బరువులు ఎత్తకూడదని అన్నారు. ఒక నెల పాటు పూర్తి బెడ్ రెస్ట్ తీసుకోవాలని కూడా వారు చెప్పారు. నా వెన్నునొప్పిని నయం చేయడానికి ఆ దేవాది దేవుని అనుగ్రహము ఇంకా దైవీక జోక్యం కోసం నేను నేమంకు వెళ్ళాను. నేమంలో నిద్ర చేసి ఏడు రోజులు ఆరోగ్య పూజ చేయాలని నాకు సలహా ఇచ్చారు. నాకు చెప్పినట్లుగా ప్రార్థన చేసి సూచనలను పాటించాను. వైదీశ్వర శ్రీ పరంజ్యోతి భగవతీ భగవానులను ఆవాహన చేసి నా ఆరోగ్య సమస్యలను నయం చేయమని ప్రార్థించాను. కొన్ని నెలల తర్వాత నేను చాలా దూరం ప్రయాణించినా బరువులు కూడా ఎత్తినప్పటికీ నాకు వెన్నునొప్పి రాలేదని నేను గ్రహించాను. నేను ఇకపై ఎలాంటి మందులు తీసుకోకుండా నాకు పూర్తిగా నయమైంది. నా వెన్నునొప్పి సమస్యను నయం చేసిన వైదీశ్వర శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్కి ధన్యవాదాలు. కోటి కోటి ధన్యవాదాలు శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్. జై బోలో వైదీశ్వర శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ కీ జై.